Welcome to city news. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ పథకాలు, ప్రజల అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజలే ఫస్ట్ అనే విధానంతో అధికారులు పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా కేంద్రం సహకారం. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తాం. మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు. భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువ పెంచినట్లు మంత్రి అనగాని వెల్లడి. రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురు. జగన్ బెయిల్ రద్దు చేయాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చిన సర్వోన్నత న్యాయస్థానం. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమలులో ప్రజల నుంచి సేకరించిన అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఐవీఆర్ఎస్ పాటు వివిధ రూపాల్లో లబ్ధిదారుల నుంచి నేరుగా సేకరించిన సమాచారం ఆధారంగా ఆయా శాఖల పనితీరుపై సమీక్షించారు. పింఛన్ల పంపిణీ, దీపం పథకం అమలు, అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇసుక సరఫరా వంటి పథకాలు, పాలసీలపై వివిధ రూపాల్లో సమాచారం సేకరించారు. గ్రామస్థాయి వరకు సిబ్బంది, ఉద్యోగులు, అధికారులపై వచ్చిన ఫీడ్బ్యాక్ పైన అధికారుల నివేదిక తీసుకున్నారు. ప్రజలే ఫస్ట్ అనే విధానంలో ప్రజల అభిప్రాయాలు, అంచనాల మేరకు పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. 7 శాఖల్లో పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలపై సేకరించిన సర్వే ఫలితాలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఇక్కడ వీళ్ళు చేసింది నీతి ఆయోగ్ 22-23కి చేశారు. 18 రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు, ఇంకా చిన్నవన్నీ ఉన్నాయి. యూనియన్ టెరిటరీస్ అన్ని వదిలిపెట్టి జనరల్ కేటగిరీ స్టేట్స్ ని తీసుకొని 18 చేశారు. ఇది 14-15 నుంచి 22-23 వరకు చేశారు. నా లెక్క ప్రకారం దీన్ని ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు ఏం చేస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒక అసెస్మెంట్ వస్తుంది, ఎవరి పరిపాలనలో ఏ విధంగా రివైవ్ అయిందని కూడా అది ఇన్ కోర్స్ ఆఫ్ టైం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ 5 మేజర్ సబ్ ఇండికేటర్స్ చూశారు, ఇండికేటర్స్ ని 9 మైనర్ సబ్ ఇండికేటర్స్ కూడా పెట్టారు. Major sub indicators, minor sub indicators. Quality of expenditure, మనం ఖర్చు పెట్టేది ఎక్స్పెండిచర్, టోటల్ ఎక్స్పెండిచర్ లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఎంత పెడుతున్నాం. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, సంపద సృష్టించాలి, ముందు డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ చేయాలి. దీనివల్ల సంపద సృష్టించబడుతుంది, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి ఖర్చు పెడతాం, అదే మాదిరిగా మళ్ళీ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతాం, మానవ వనరుల కోసం ఖర్చు పెడతాం. అప్పుడు ఇది ఒక సైకిల్ కింద కంటిన్యూగా నిరంతరం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకనే ఇక టోటల్ ఎక్స్పెండిచర్ లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఏ విధంగా పెడుతున్నాం, టోటల్ క్యాపిటల్ అవుట్లే అంటే క్యాపిటల్ అవుట్లే ఏదైతే జిఎస్టిపి మన రాష్ట్ర స్థూల ఆదాయం ఎంత ఉందో దానిపైన ఎంత పెట్టారు, revenue mobilisation, state own resources రెవెన్యూస్, మన ఆదాయం జిఎస్డిపిలో మనకు వచ్చిన ఆదాయం ఎంత వస్తా ఉంది, state own revenue total expenditure ఎంత ఎక్స్పెండిచర్ పెడుతున్నాం, ఎంత రెవెన్యూ మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం, అప్పులు చేసి కాదు. Fiscal prudence, gross financial deficit జిఎస్డిపికి, revenue deficit జిఎస్డిపికి, debt index, interest payment revenue receipts, ఎంత ఆదాయం వస్తా ఉంది, దానికి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం, అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్ ఎంత అప్పు ఉంది, ఎంత జిఎస్టిపి ఉంది, ఇవన్నీ కూడా చేసి డెట్ సస్టైనబుల్.
పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు చేస్తున్నట్లు చెప్పారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. పోలవరం ఎడమ కెనాల్ నిర్మాణాన్ని పూర్తి చేసి గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు తీసుకెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి ఆ ప్రాంతం రుణం తీర్చుకుంటామన్నారు. రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోంది. పోలవరంతో పాటు ప్రకాశం జిల్లాకు తాగునీరు, సాగునీరు అందించే వెలుగొండ ప్రాజెక్టును అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుకు గత ప్రభుత్వం చేసిన ద్రోహం అంతా ఇంత కాదు. 2025లో చింతలపూడి ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని నిమ్మల రామానాయుడు తెలిపారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసకరమైనటువంటి పాలనకు పర్టికులర్గా ఇరిగేషన్ శాఖ ఒక నిదర్శనం అనే విషయం కూడా మనకందరికీ తెలుసు. అందులో భాగంగా ఏదైతే పడకేసినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మరి వాటన్నింటిని కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి దశలో మరి ఒక్కొక్క ప్రాజెక్టు మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి విధంగా చేయాలనేటువంటి తలంపుతో అందులో కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది అత్యంత ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజు 2014-19 5 సంవత్సరాల్లో మనం 72% ఆ రోజు పూర్తి చేసి ప్రభుత్వం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే 2020, 2021 కల్లా పోలవరం పూర్తయి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు ప్రవహించుండేది. కానీ దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 17 నెలలు అక్కడ ఏజెన్సీలు లేకుండా చేసి అక్కడ ఎవరైతే మరి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బదిలీలు చేసి 17 నెలల పాటు అక్కడ ఆలనా పాలనా లేనిటువంటి స్థితిలో 2020లో వచ్చిన వరదలకు అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు అది ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఈ రకంగా మన 2024 ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుని సందర్శించారని అంటే పోలవరం ప్రాజెక్టుకి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది మనకు అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
రెండవ క్షేత్ర పర్యటన కూడా పోలవరం లెఫ్ట్ కెనాల్ మరి ఆయన సందర్శించారని అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఉత్తరాంధ్రకి ఆ గోదావరి జలాలను తీసుకెళ్లేటువంటి విషయంలో అనేది ఆయన సెకండ్ ప్రయారిటీ తీసుకున్నారని అంటే మరి ఈ యొక్క పోలవరం మీద కానీ ఆ
గత ప్రభుత్వంలో చేసిన భూ అరాచకాలతో ప్రజలకు తీవ్ర సమస్యలు తలెత్తాయని, రెవెన్యూ సదస్సుల ద్వారా వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని చెప్పారు. పేదలకు చెందిన భూముల వివరాలు మార్చే ప్రయత్నం చేసిన అధికారులపై చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. సింహాచలం పంచగ్రాముల భూముల సమస్యపై కేబినెట్ లో నిర్ణయం తీసుకుని పరిష్కరిస్తామని మంత్రి తెలిపారు. రిజిస్ట్రేషన్ విలువలో హేతుబద్ధీకరణ త్వరలో ఉంటుందని అనగాని తెలిపారు. నాలా పన్ను కూడా రేషనలైజ్ చేస్తున్నామని మంత్రి తెలిపారు. గ్రోత్ కారిడార్లో రిజిస్ట్రేషన్ విలువల పెంపు ఉంటుందని చెప్పారు. రాజధాని అమరావతి పరిధిలోని 29 గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని నిర్ణయించినట్లు మంత్రి వెల్లడించారు.
ఒక మంచి పేదవాడికి మెరుగైన జీవన పరిమాణాలు ఇవ్వాలి. అలాగే ఏదైతే వాళ్ళు అరాచకాలు చేశారో, ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం రెవెన్యూలోనే మా డిపార్ట్మెంట్ చూస్తూ ఉన్నాం. మేము ఈ సదస్సులు చేసి మేము ఇప్పటికి 4 సార్లు ప్రజల్లోకి వెళ్ళాం. రీసర్వే విషయం కావచ్చు, లేదా భూ సమస్యలపైన సదస్సులు అవ్వచ్చు, మళ్ళీ పరిష్కారం కోసం కూడా మళ్ళీ వెళ్తాం. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం రీసర్వే కోసం కూడా మళ్ళీ స్టార్ట్ చేసిన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు చేసినప్పటికి కూడా వీరు చేసిన అరాచకాలు, ఇప్పుడు కర్నూలు నుంచి కూడా కొందరు వచ్చారు. అంటే వాళ్ళు ఇష్టానుసారంగా, అంటే ఎంఆర్ఓ అనే మనిషిని కంట్రోల్లో పెట్టుకుని, అంటే మా డిపార్ట్మెంట్ చెప్పడానికి నాకే బాధగా ఉంది, కానీ ఒక స్థాయిలో ఉన్నటువంటి అధికారి అంత ఈజీగా పొలిటికల్ ప్రెషర్లో ఇలా ఎలా మారుస్తాడనేది అర్థం కానటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. ఇలాంటి మార్పులు అన్నీ కూడా ఏదైతే మాకు ఈ సదస్సుల ద్వారా, లేకపోతే మాకు పీజీఆర్ఎస్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా మా పోర్టల్లో వచ్చిన అన్నీ కూడా మేము పూర్తిగా స్టడీ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఏ అధికారి అయితే ఇట్లా అన్యాయంగా పేదవాడి భూమి మార్చాడో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ కూడా తప్పకుండా తీసుకుంటాము. తప్పకుండా ఏదైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో ఈ సదస్సుల ద్వారా, అలాగే మళ్ళా ఏదైతే ప్రజల వద్ద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి, వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కరించి వాళ్ళకి భూ హక్కులు కల్పించే విధంగా. అలా అని చెప్పేసి వచ్చినటువంటి 60-70% అన్నీ కూడా జెన్యున్ అయినటువంటి సమస్యలు కూడా కాదు. దాంట్లో 30-40% non doable and non genuine, అవి కూడా మేము సెగ్రిగేట్ చేసుకుంటున్నాము. ఏదైతే చేయలేమో, ఎందుకు చేయలేమో అవి కూడా స్పీకింగ్ ఆర్డర్గా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. తప్పకుండా ఒక మెరుగైన జీవితం ఇవ్వాల లక్ష్యంతోనే మా ముఖ్యమంత్రి గారు కానీ, మా యువ నాయకుడు కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగానే ఏదైతే మొన్న దావోస్ పర్యటన అవ్వచ్చు, పెద్ద పెద్ద మనుషులు, బిల్ గేట్స్ గారు అవ్వచ్చు, చంద్రశేఖరన్ గారు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా రెడ్ కార్పెట్ చేసి welcome పెట్టి ఏదైతే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అలాంటి గొప్ప వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం అని చెప్పేసి కొనియాడారంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి గుడ్ will. తప్పకుండా వాళ్ళందరూ కూడా వచ్చి
రఘురామకృష్ణరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సీబీఐ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలన్న రఘురామ విజ్ఞప్తిని సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. అలాగే కేసును బదిలీ చేయాల్సిన అవసరం కనిపించడం లేదని వ్యాఖ్యానించింది. ఈ మేరకు ఆయన చేసిన పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్లు ఆదేశాలిచ్చింది. జస్టిస్ నాగరత్నం, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం రఘురామ పిటిషన్పై సోమవారం విచారణ జరిపింది. అయితే జగన్ బెయిల్ రద్దుకు కారణాలేవీ లేవని, కాబట్టి రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. దీంతో పిటిషన్ వెనక్కి తీసుకుంటామని రఘురామ తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టుకు తెలిపారు. కృష్ణా మిల్క్ యూనియన్ 60 సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంగా చైర్మన్ చలసాని ఆంజనేయులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ కృష్ణా మిల్క్ యూనియన్ పాడి రైతులకు పండుగ అని 265 లీటర్లుతో 55 పైసలు ప్రారంభమైందని, 1200 గ్రామాలలో 1,50,000 కుటుంబాలు, 1200 సొసైటీల ఆధ్వర్యంలో వచ్చిన లాభాలు రైతులకు అందిస్తున్నామన్నారు. పాలకోవా, జున్ను, ఐస్ క్రీంలు సుమారు 100 రకాల ప్రొడక్ట్స్ విజయ బ్రాండ్స్ అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో విజయ మిల్క్ యూనియన్ డైరెక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరిపోదు, పైన ఉంది.
కృష్ణా మిల్క్ యూనియన్ రైతుల, పాడి రైతుల పండగ. కృష్ణా మిల్క్ యూనియన్ 6 దశాబ్దాలుగా Krishna milk union diamond jubilee ఉత్సవాలు రేపు వజ్రోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి శుభతరుణం. కోఆపరేటివ్ యాక్ట్లో 1965 ఫిబ్రవరి 11న ఇంటిగ్రేటెడ్ మిల్క్ ప్రాజెక్టుగా ప్రారంభించబడి ఆ రోజున 265 లీటర్లు 50 పైసలు లూజ్ మిల్క్ క్యానుల్లో డబ్బాలతో కొలిసి సేరుల లెక్కన రైతులు పాడి తను తాగంగా మిగిలిన పాలు కుడితెట్టులో పారబోసుకునేటువంటి దశ కాలంలో ఆ రోజున డాక్టర్ వర్గీస్ కురియన్, కొంతమంది మహానుభావులు, ముత్యాల రాజా గారు, ఇటువంటి మహానుభావులు అందరూ కూడా కలిపి ఆ రోజున ఇంటిగ్రేటెడ్ మిల్క్ ప్రాజెక్టుగా ప్రారంభించినటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ దశాబ్దాల కాలంలో రకరకాలైనటువంటి సంక్షోభాలను ఎదుర్కొని ఈ రోజున 60 సంవత్సరాల పండగ జరుపుకోవటం కృష్ణా మిల్క్ యూనియన్కు పాలుపోసే పాడి రైతుల, కృష్ణా జిల్లా పాడి రైతుల యొక్క కలల పండగ. ఇదంతా కూడా గ్రామాల్లో ఆ పాడి రైతుల ఆర్థిక అభివృద్ధిలో కానీ, ఆ వినియోగదారుల యొక్క సంక్షేమం దృష్ట్యా కానీ, ఆ నమ్మకాన్ని, ఆ రైతుల యొక్క విశ్వాసాన్ని ఏ ఉద్దేశంతో సంఘాధ్యక్షులు ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే కృష్ణా మిల్క్ యూనియన్ మీద ఒక ప్రేమ, అదే 6 దశాబ్దాల నమ్మకం, వినియోగదారుడైనా సరే ఆ నమ్మకం, అవన్నీ కూడా చేయడం వలన ఎక్కడా కూడా ఏ ఒక్క రైతుకు కానీ ఒక్క వినియోగదారుడికి కానీ ఇవాళ కూడా క్రైసిస్ లో ఏ ఉద్యోగస్తులకు కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా భారతదేశంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బోనస్లు ఇవ్వటంలో అయినా, సంక్షేమ కార్యక్రమాలు చేయటంలో అయినా, రేటు ఇవ్వటంలో అయినా, మొన్నే మేము సీజన్ వస్తే చాలా చోట్ల రేట్లు తగ్గిస్తారు, కానీ మేము రేటు పెంచాం. అంటే రైతు ఎప్పుడు ఎక్కడ రైతుకు అవసరం ఉందో ఆ రైతుకు సర్వీస్ చేయటం మా ఉద్దేశం. మా పాలకవర్గాలు కానీ, మా సంఘాధ్యక్షులు కానీ, నిరంతరం మా ట్రస్ట్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నిరంతరం కూడా అదే ఆలోచన. రైతు 40-50 రకాలైనటువంటి క్వాలిటీ ప్రొడక్ట్స్, స్వీట్స్ కానీ, రకరకాలైన బ్రెడ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేస్తా ఉన్నాం. ఇంకా వినియోగదారుడికి రకరకాలైనటువంటి ఆరోగ్య పరీక్షలు నిమిస్తా వాళ్ళ యొక్క ప్రోటీన్ ఈ పెరగడానికి కూడా వాళ్ళకి మేము ఇంకా ఇంకా బెటర్ అయినటువంటి క్వాలిటీ ప్రొడక్షన్ అందజేయడానికి కూడా భవిష్యత్తులో ప్రయాణం చేస్తామని చెప్పి ఈ వజ్రోత్సవ వేడుకలకి మా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి, అలాగే వినియోగదారులకి, అలాగే ఉద్యోగస్తులు, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వారు అంతా బాగుందే కానీ సహకరించిన సహకారం అందరి పేరు చెప్పుకుంటూ వచ్చారు. ల్యాండ్ ఇచ్చినటువంటి వ్యక్తి పేరు ఎందుకు మీరు మర్చిపోయారు?
వేరుకుళ్లు తెగుళ్ల వల్ల నష్టపోయిన మిర్చి రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని కౌలు రైతు సంఘ నాయకులు కాకనబోయిన లింగారావు, దంతాల వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలోని రామచంద్రుడిపేట గ్రామ సమీపంలో సోమవారం రైతులతో కలిసి వేరుకుళ్లు తెగులు సోకిన మిర్చి పంటలను నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు కోటాకృష్ణ, రైతులు ఆరేగడ్డ వెంకయ్య, ఆరేగడ్డ హనుమంతరావు, కమ్మలపల్లి వినోద్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఆ నల్ల చట్టాలని మార్చకుండా ఏదో తమ్మిని బొమ్మని చేసి మీరు అక్కడే ఆడైనా అమ్ముకోవచ్చు, ఏడైనా అమ్ముకోవచ్చు, రేటు ఆడుంటే ఏముంది, ఆడైనా ఏడుంది, అసలు రేటు లేకుండా నువ్వు ఏడమ్ముకుంటే ఏముంది అని చెప్పి మభ్యపెట్టి ఇది చేస్తున్నారు. మనమంతా ఐక్యంగా ఉండి పోరాడితేనే ఇట్లాంటి వాటి మీద మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా రైతులు కూడా ఐక్యంగా ఉండి మరి రేపు ఎంఆర్ఓ దగ్గరికి పోవాలన్నప్పుడు మన వాళ్ళు ఫోన్ చేస్తారు, మీరు కూడా వస్తే మేము కూడా వస్తాం. ఎంఆర్ఓ గారికి ఒక మెమోరాండం ఇచ్చి మన సమస్యను నిర్మించుకుంటే బాగుంటుంది.
నిరుపయోగంలో ఉన్న జగ్గయ్యపేట హైవే బస్టాండ్ ని ఉపయోగంలోకి తీసుకుని రావాలని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఆటోనగర్ వద్ద ఉన్న హైవే బస్టాండ్ ని సోమవారం పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, జిల్లా కార్యదర్శులు, వివిధ గ్రామాల నాయకులు, వివిధ గ్రామ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, దైవస్థాన డైరెక్టర్లు, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బస్టాండ్ వెంటనే, హైవే బస్టాండ్ వెంటనే, హైవే బస్టాండ్ వెంటనే, 1,20,00,000తో నిర్మించిన హైవే బస్టాండ్ వెంటనే, సంవత్సరం క్రితం ప్రారంభానికి నోచుకున్న హైవే బస్టాండ్ వెంటనే, సంవత్సరం క్రితం ప్రారంభమైన హైవే బస్టాండ్ వెంటనే వినియోగంలో కావాలి. హైవే బస్టాండ్ వెంటనే.
ఏమంటారు ఈ బస్ స్టాండ్ లో? ఇది అసాంఘిక కార్యక్రమాలకి, అంటే అల్లరి చిల్లరగా తిరిగే యువకులకి, మందు బాబులకి ఇది ఒక అడ్డా అయిపోయింది. ఇక్కడ మేము వచ్చేసరికి ఇక్కడ దీని అందరికీ కారణం ఈ కూటమి ప్రభుత్వం, ఆర్టీసీ ఉన్నతాధికారులు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నిర్లక్ష్యం. శాసనసభ్యుడు శ్రీరామ్ రాజగోపాల్ గారు కూడా మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్రజాస్వామ్యయుతంగా మాకున్న వేదిక ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా నిరసన తెలియజేయడం. ఇవాళ ఇక్కడికి వచ్చి ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు నిర్లక్ష్యం వేయండి తాతయ్య గారు. దీని మీద శ్రద్ధ.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట టిడ్కో గృహ సముదాయాలను AP TIDC co chairman Vemulapati Ajay Kumar, NTR జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి త్వరలో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్లకు త్వరలో 145 కోట్ల బ్యాంకు వడ్డీ రుణమాఫీ అనేది కూటమి ప్రభుత్వం హామీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పిలవటానికి 5-6 నెలలే కాబట్టి ఎలాంటి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయడానికి ఒకేసారి కాబట్టి లేఅవుట్ సిఆర్డీలో అప్పులు కాబట్టి ఒకేసారి అప్పులు చేయించుకోవచ్చు. కాబట్టి ఈ టోటల్ 31.
ఫర్దర్గా ఎవరైతే ఈ 365 430 ఇళ్ళకి అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళ తరఫున రావాల్సిన లోన్స్ కూడా డ్రా చేసే హక్కు ఉంటుంది. దాదాపు 1000 నుంచి 1200 కోట్ల దాకా డ్రా చేసుకోవచ్చు. సో ముందర ఆ డబ్బులతో కంప్లీట్ అవ్వాల్సిన పనులన్నీ, కాంట్రాక్టులకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ ఏదైతే కొంచెం కొంచెం మిగిలినాయో ప్రయారిటీ మీద ఇప్పుడు ఇక్కడ ఉన్న మన కాలనీలో ఇటువంటి కాలనీలు చూసి ప్రయారిటీ చేసి ఏమన్నా కానీ ఈ సంవత్సరం ఆఖరికి 1 లక్ష ఇళ్ళు పైగా అన్ని విధాల ఇల్లే కాదు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంప్లీట్ చేసి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వ పథకాలు, ప్రజల అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజలే ఫస్ట్ అనే విధానంతో అధికారులు పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశం.
పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా కేంద్రం సహకారం. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తాం. మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు. భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువ పెంచినట్లు మంత్రి అనగాని వెల్లడి. రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురు. జగన్ బెయిల్ రద్దు చేయాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చిన సర్వోన్నత న్యాయస్థానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.